హాయ్ ఫ్రెండ్స్, చూడండి నేనైతే నెయ్యి వేస్తున్నా, సీర చేస్తున్నా, దేవునికి ప్రసాదం చేస్తున్నాను. చూడండి చూడండి డ్రై ఫ్రూట్స్ అండి అన్నీ సిరలోకి వేస్తున్నాను నెయ్యిలో. చూడండి చూడండి డ్రై ఫ్రూట్స్ అయితే వేస్తున్నాను నెయ్యిలో. చూడండి. ఓకే అండి, నేనైతే పక్కకు తీసుకుంటున్నాను, వేగిపోయినాయి. చూడండి, సిరలోకి నెయ్యి వేస్తే బాగుంటుంది కదండి. చూడండి, పక్కకైతే తీసుకుంటా. నేనైతే మళ్ళీ నెయ్యి వేసాను, రవ్వ వేయించుకుంటున్నానండి. చూడండి, రవ్వ అయితే వేయించుతున్నాను. చూడండి చూడండి రవ్వ అయితే నెయ్యిలో వేయించుతున్నాను. దేవుడికి ప్రసాదం తీసుకెళ్తున్నానండి, ఎందుకంటే నేను పాలు పోస్తున్నాను కదా ఈరోజు, నాగుల చవితి కదా. చూడండి, నెయ్యి అయితే వేయించుతున్నాను. చూడండి, రవ్వ అయితే మంచిగా నూనెలో వేగిపోయింది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే పక్కకు తీసుకుంటున్నాను. చూడండి. హాయ్ అండి, నేనైతే రవ్వ పక్కకు తీసుకున్నాను. కొంచెం అయితే నెయ్యి వేసుకున్నాను, ఎందుకంటే ఇంతకుముందు డ్రై ఫ్రూట్స్లో ఉంది కాబట్టి నెయ్యి కొంచెం తీసుకున్నా, అందులో నెయ్యి కూడా ఉంది కాబట్టి రవ్వలో. చూడండి, డ్రై ఫ్రూట్స్ అయితే వేస్తున్నాను. చూడండి చూడండి నేనైతే నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేసాను. నెక్స్ట్ వాటర్ వేస్తానండి. చూడండి, లేకుంటే నైట్ పాలు పోస్తానండి. చూడండి చూడండి పాలు పోస్తున్న డ్రై ఫ్రూట్స్లో రవ్వలో సిరకు పాలు పోస్తున్నానండి. చూడండి చూడండి పాలు అయితే పోసిన. నెక్స్ట్ చక్కెర పోస్తానండి. చూడండి, చక్కెర అయితే వేస్తున్నా. చూడండి, చక్కెర అయితే వేసేసాను. చూడండి, పాలైతే మరుగుతున్నాయి. చూడండి, చక్కెర వేసాను కదా, మంచిగా కరిగిస్తుంది చక్కెర. చూడండి, నెక్స్ట్ రవ్వ పోస్తానండి ఇప్పుడు. చూడండి
అందరికీ మంచిగా మనం మనసులో మాట్లాడాలి.
సార్, మీరు మా శృతిని ట్రయల్ లేకుండానే రిజెక్ట్ చేశారా?
తన
కుకింగ్ ట్రై చేయండి సార్.
చూడండి, రవ్వ అయితే గట్టి అవుతుంది. సిర వేస్తున్నా కదా, చూడండి
పది నిమిషాల కంటే ఎక్కువ కొంచెం వచ్చే
చూడండి చూడండి రవ్వ అయితే గట్టి అయిపోయింది. దేవుడికి ప్రసాదం అయితే రెడీ అయిపోతుంది. చూడండి, డ్రై ఫ్రూట్స్ అయితే మంచిగా గోలినాయి నెయ్యిలో. చూడండి
ప్రతిరోజు
చూడండి సీర అయితే కంప్లీట్ అవుతుంది. చూడండి చూడండి సీర అయితే కంప్లీట్ అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, చూడండి సీర అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఇప్పుడైతే పుట్టక పాలు వెళ్ళాలండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.